మరి teenmar mallanna గతంలో బహుజనవాదం అని, తర్వాత బీజేపీ, తర్వాత కాంగ్రెస్, అవన్నీ అంటే గతంలో teenmar mallanna వెంట నడిచినటువంటి వాళ్ళంతా కూడా ప్రత్యేక పార్టీ పెట్టాలనేటటువంటి ఆలోచన గతంలో అందరు చెప్పినటువంటి విషయమే. కానీ అవన్నీ కాకుండా ఈ రోజు ప్రత్యేకంగా ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఆవిర్భావానికి కారణం teenmar mallanna లేదంటే vatte janaiah yadav గారి సలహా ఇచ్చిరా?
మేము ఏమంటున్నాంటే <clears throat> teenmar mallanna గతంలో చేసేం ఆపలే. 10 సంవత్సరాలు ఏదైతే ఈ రాష్ట్రంలో ఈ ప్రజల్ని వంచించి ప్రజల యొక్క ఆత్మాభిమానంతో అధికారంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ మీద ఫైట్ చేసినటువంటి ఏకైక నాయకుడు ఆ మొనగాడు teenmar mallanna. ఇవాళ మీరు ఎన్ని అనుకున్నా ఎక్కడ ప్రతిపక్ష పార్టీ పాత్ర కాంగ్రెస్ పార్టీ పోషించలేదు, ఇంకా వేరే కమ్యూనిస్టులు పోషించలేదు, బీజేపీ పోషించలేదు, మల్లన్నే పోషించిండు. మల్లన్నే <clears throat> 100 కేసులైనా ఆ యొక్క అగ్రవర్ణ పార్టీలకు ఎక్కడ కూడా బైండ్ ఓవర్ కాలే, అది మీరు గమనించాలి. ఆ 100 కేసులు అయినప్పటికీ సరే అప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీతోని కొడదాం అనుకుంటే ఈ రాష్ట్రంలో వీళ్ళందరినీ, కానీ అవి కూడా అగ్రవర్ణాల చేతుల్లో ఉన్నాయి కాబట్టి దాంతో కూడా సాధ్యం కాదని బయటకు వచ్చి ఏదైతే రాహుల్ గాంధీ గారు ఎవరి వాటా వాళ్ళకు పంచిస్తామనేటటువంటి నినాదంతోనే మరి ముందుకొచ్చి ఆ యొక్క కామారెడ్డి డిక్లరేషన్ ఇవ్వడం వల్ల కాంగ్రెస్ పార్టీతో జతగట్టిండు. కానీ మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ కూడా అగ్రవర్ణ నాయకుడు ముఖ్యమంత్రి అయిండు కాబట్టి వాళ్ళ అంతరాత్మ ఎప్పుడు కూడా మరి బీసీలకు న్యాయం చేయాలంటే ఒప్పుకోదన్నట్టు వాస్తవాన్ని గ్రహించిండు. కాబట్టి ఇవాళ నేను కూడా ఇక్కడ ఉండబడినటువంటి అగ్రవర్ణ నాయకుల చెంత అనేక సంవత్సరాల నుండి మరి పనిచేసినప్పటికీ నాకు అవసరమైనటువంటి కావచ్చు, నా సమాజానికి అవసరమైనటువంటి విషయాల మీద మాట్లాడినప్పుడు మరి నన్ను ఏ రకమైనటువంటి ఇబ్బంది పెట్టిండ్రో మరి నీ ఛానల్ ద్వారానే మొట్టమొదటిగా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. నీ ఛానల్ ద్వారా ఇంటర్వ్యూ చేసిన దాన్ని విన్న తర్వాత నాకు ఎన్ని రకాల మరి ఇబ్బందులు, ఎన్ని రకాల చిత్రహింసలకు గురి చేసారో కూడా మీరు చూసారు. అంటే ఇవన్నీ కూడా మా వాటా అడగడంతోనే మా మీద జరుగుతున్నటువంటి కుట్రలు. కాబట్టి ఇవాళ మల్లన్న మీద కూడా ఈ కుట్రలు, ఈ దుష్ప్రచారాలు అన్నీ కూడా ఈ అగ్రవర్ణాలు చేస్తున్నటువంటి తప్ప వేరే లేదు. అందుకనే మేమంతా ఇవాళ ఈ జనాభాలో సగానికి పైన మీ బీసీలో ఉన్నాం. మా సోదరులు ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కలుపుకుంటే 92-93% ఉంటాం. వీళ్ళు తిప్పి కొడితే ఓ 6-7% ఉంటారు. అవి కూడా ఇందులో 3 పార్టీలే ఇవాళ అధికారాన్ని అందుకున్నాయి, కమ్మ, ఎలమ, రెడ్లు. మిగతా ఆర్యవైశ్యులు కావచ్చు, బ్రాహ్మణులు కావచ్చు, ఇంకా అనేక మంది మాతో ర్యాలీ అవుతా ఉన్నారు. మేమేమంటున్నాం అంటే ఉన్నదంతా మేము మీ లెక్క గుంజుకుంటామని చెప్పట్లేదు. మా వాటా మేము తీసుకొని మీ వాటా మీకు ఇస్తాం. ఇక్కడ ఎవరి వాటా వాళ్లకు చెందాలి. ఇక్కడ ఎంబీసీలు ఎంబీసీలకు చెందాలి, బీసీలు బీసీలకు చెందాలి, ఎస్సీలు ఎస్సీలకు చెందాలి, ఎస్టీలు ఎస్సీలకు, మైనార్టీలు మైనార్టీలకు చెందాలి, అగ్రవర్ణాలది కూడా అగ్రవర్ణాలకే చెందాలి. కానీ అందులో ఉండబడినటువంటి పేదల సొమ్ము కూడా ఇవాళ అధికారంలో ఉన్నటువంటి అగ్రవర్ణాలు దోపిడీ చేస్తున్న పరిస్థితులు అగ్రవర్ణాలు కూడా మా ఇంట ర్యాలీ అవుతా ఉన్నారు. ఇందులో ఎలాంటి వేరే విషయాలు లేవు. teenmar mallanna ఆధ్వర్యంలోనే teenmar mallanna అనేక సంవత్సరాల నుండి ఈ బీసీలకు జరుగుతున్నటువంటి అనేక అన్యాయాల మీద గలమెత్తి ఇవాళ అరటి పండు ఒలిసి పెట్టిన చందంగా మా సమాజానికి అందించింది. కాబట్టి ఇవాళ మా సమాజం అంతా దాన్ని అందుకొని ఇవాళ బయటకు వచ్చి ఈ యొక్క ఉద్యమంలో భాగస్వాములు అవుతా ఉన్నారు. ఇది teenmar mallanna గారు ఏర్పాటు చేసినటువంటి పార్టీ. ఇక్కడ ఉండబడినటువంటి మెజార్టీ ప్రజల అభిప్రాయం మేరకే ఈ రాష్ట్రంలో రాజ్యాధికార పార్టీ వచ్చింది. దాన్ని అధికారంలో తీసుకొచ్చేంత వరకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నిద్రపోరనేటటువంటి వాస్తవాన్ని ఇప్పుడు జరుగుతున్న ఉద్యమాల ద్వారా మీరందరూ కూడా గుర్తించాలనే విషయాన్ని గుర్తు చేస్తాను.